ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా పాడేరు కలెక్టరేట్ వద్ద హైడ్రో పవర్ ప్రాజెక్టు వద్దంటూ ఆదివాసీ గిరిజనులు నినదించారు. ప్రభుత్వం వెంటనే అనుమతులు రద్దు చేసుకోవాలని డిమాండ్ చేశారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఆదివాసీ గర్జన పేరుతో భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్ల సురేంద్ర మాట్లాడారు. ప్రాజెక్టు నిర్మాణం వల్ల గిరిజనులకు తీవ్రమైన నష్టం వాటిల్లుతోందన్నారు. ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న పీసా చట్టం, అటవీ హక్కుల 1/70 చట్టాన్ని ఉల్లంఘించి ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు ప్రాజెక్టు నిర్మాణానికి వేల ఎకరాలు అటవీ జిరాయితీ భూములు కేటాయించడం దారుణమన్నారు. ఈ ప్రాజెక్టు వల్ల ఏజెంట్ ప్రాంతంలో ఉన్న వేల మంది గిరిజనులు నష్టపోతారని, ఈ ప్రాజెక్టు నిర్మాణం వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. అనంతరం తమ ప్రాంతంలో ప్రాజెక్టు నిర్మాణం చేయొద్దని పంచాయతీలోని చాలా గ్రామాలు గిరిజనులు తీర్మానం చేసుకున్నారు.
పోరాట కమిటీ నాయకులు, గిరిజన సంఘం నాయకులందరూ వీరందరికీ జనాలందరికీ లైన్ లో పెట్టి నిలబెట్టాలి. దయచేసి ఆ కొంచెం మొత్తం ఆ పని చేయాలి. ఆ చివరి ఉన్న వాళ్ళందరూ రావాలి. దయచేసి కిందికి ప్లేస్ ఉంది, కిందికి కూడా జరగాలి.
గిరిజన భూములను లాక్కొని కార్పొరేట్ కబంధ హస్తాలలో గిరిజనులను జలసమాధి చేసే ఇటువంటి నియంత పాలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం.
అరకువ్యాలీ ప్రాంతంలో విచ్చేసి అల్లూరి జిల్లా ఎస్పీ గారు 15 రోజుల్లో తప్పకుండా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కి ఇంతమంది మీరు వ్యతిరేకం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి 15 రోజుల్లో మీకు సమాధానం చెప్తామని జిల్లా కలెక్టర్ గారు తెలియపరిచారు. కానీ ఇప్పటి వరకు కోర్టు గారు లేదు, ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారికి, మా జిల్లా మెజిస్ట్రేట్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి గిరిజన సంఘం నేతలందరూ కూడా, గిరిజనులు అందరూ కూడా మేము విన్నవించుకుంటున్నాం.
విత్ పోలీసు
లేదు, నేను మాట్లాడాను కదా,
మేము మీకు సహకరించడానికి, మీరు శుభ్రంగా
వాళ్ళదే వాళ్ళు కాదు
నేను
ఉండడానికి.
కాదు సార్, అది కరెక్ట్ కాదు సార్, కరెక్ట్ కాదండి.
మాట్లాడాను కదా, నేను మాట్లాడితే ఏమన్నారు వాళ్ళు? మీరే అన్నారు, మీరే అన్నారు.
ఎందుకంటే మేము ప్రజల నుంచే కదా వస్తుంది, ప్రజల నుంచే కదా వస్తుంది, ప్రజల నుంచే కదా వస్తుంది.
కరెక్ట్ కాదని నువ్వు అనుకుంటే అయిపోదు. మేము ప్రజల కోసం పనిచేసిన వాళ్ళము, ప్రజల కోసం మేము అలా ఎన్నో చేయకుండా లేకపోతే
అంటే మేమేం ప్రజల కోసం పని చేయట్లేదండి సార్. ఇన్ని రోజులు జరిగిన ఉద్యమాలు మిమ్మల్ని మేము క్వశ్చన్ చేయలేదు కదా, క్వశ్చన్ చేయలేదు కదా.
ఉద్యమాలు మీరు చేసుకోమన్నాము, మేము పర్మిషన్లు ఇచ్చాము.
ఈ రోజు క్వశ్చన్ చేయాల్సి వచ్చిందంటే మీరు ఆపారు కాబట్టి అడిగాము
ఎక్కడ మేము మీకు ఆపామా?
ఇప్పుడు నేను మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు చెప్పండి.
సార్.
ఏమన్నారు పోలీసులు?
నువ్వేమైనా మాట్లాడావా నాతో? నేను ఆపానని ఎవరన్నా నాతో మాట్లాడావా? సార్ ఏం సార్ ఆపారని?
సార్ ఒక మాట ఫస్ట్ ఎస్ఐ
10 మంది దగ్గర నువ్వు చెప్తున్నా కానీ నువ్వేమైనా నాకు ఫోన్ చేసావా? సార్ మీరేందుకు ఆపారని?
సార్ ఒక మాట, మేము అడిగింది ఫస్ట్ ఏమన్నారు, అరకులోనే ఆపారు, లూథర్ స్టాండ్ లో ఆపారు.
ఎక్కడ ఆపానా?
మీరు యూనియన్ లీడర్స్ ఫోన్ చేసి ఈ రోజు వెహికల్స్ ఏం పెట్టొద్దు, కానీ మీరు అలా లేదు, నో పర్మిషన్ ఎవడొస్తారో చూస్తామన్న పద్ధతి మీరు మాట్లాడడం సరైంది కాదు.
చేయలేదు. మేము ఆ రోజు అడగలేదా? మేము ఆ రోజు అడగలేదా? అలాగని మీరు రాలేరు కదండి. పోలీసులు పెట్టాం కదా.
ఎస్, మీ స్టేట్మెంట్ తో సహా ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు ఉంది సార్, ఎస్పీ గారి స్టేట్మెంట్ ఉంది.
మేము పోలీసులు మీకు సహకరిస్తున్నారు, పోలీసులు మీకు
దాన్ని తప్పుగా డైవర్ట్ చేస్తాం.
తప్పుగా కాదు, మీరు కావాలని చేశారు, అది మేము అడుగుతున్నాం.
సహకరిస్తున్నారు, పోలీసులు మీకు సహకరిస్తున్నారు బాగా.
మీరు 17 తారీఖున సంబంధించి మాకు మీరు కొన్ని ప్రతిపాదనలు పెట్టారు. ఎస్, మేము స్వీకరించాం.
మీ వల్లే కదా అయింది.
మేము స్వీకరించాం.
మేము కాదనట్లేదు.
24 తారీఖు మేము పెట్టిన తర్వాత మాకు మీరు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, కావాలని డైవర్ట్ చేస్తారు, అందుకు మేము అడుగుతున్నాం.
మేము ఏజెన్సీకి అభివృద్ధికి సహకరిస్తాం, కానీ మా అడవి జోలికి రాకూడదు, మా గడ్డ జోలికి రాకూడదు, మా ఇల్లు జోలికి రాకూడదు. ఎవరైనా వచ్చినా ఆదివాసుల ఆగ్రహం, ఆసమాస ఆగ్రహం ఉండదు. ఆదివాసులు అనేవాళ్ళు అడవిలో నాగుపాముతో ఆడుకున్న వాళ్ళు, పులిలతో ఆడుకున్న వాళ్ళు, తేనె పెద్ద తేనెతో ఆదివాసులు స్వైరవిహారం చేసిన వాళ్ళు, ఎలుగుబంటితో డ్యాన్స్ చేసిన ఆదివాసులు వాళ్ళ ఆగ్రహంతో ఎవరు తట్టుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి తెలుసు ఆ సంగతి. 2000 సంవత్సరంలో ఆయన అదే అన్నాడు, బాక్సైట్ వస్తే చాలా మొత్తం కూడా డెవలప్ అయిపోద్ది అని చెప్పారు. అప్పుడు ఆదివాసులు 20 సంవత్సరాల పోరాటం చేస్తే తప్ప ఆదివాసుల యొక్క డెవలప్మెంట్ ఆయన అర్థం కాలేదు. అలాగే మిగతా పార్టీలు కూడా అర్థం కాలేదు. అందుకే ఇప్పుడు ఇంత పోరాటం జరుగుతున్నా మరి చంద్రబాబు నాయుడు ఎన్ని టెలికాన్ఫరెన్స్, ఈరోజు దుబాయ్ నుండి టెలికాన్ఫరెన్స్, వాళ్ళ బాబు ఇది సింగపూర్ నుండి టెలికాన్ఫరెన్స్, మరి ఇంత వేల మంది ఆదివాసులు మాకు హైడ్రో వద్దు, మా అడవిలు అమ్మొద్దు అని చెప్పి ఆందోళన చేస్తుంటే నిద్రపోతున్నారు. ఆ నిద్ర నుండి మనం లేపాలా వద్దా? లేపాలి. అందుకే మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మనం ఉధృతం చేద్దాం. తప్పకుండా మన ప్రాంతంలో మన మాట ఎవరైనా వినవలసిందే. ఎందుకంటే మన ప్రాంతంలో మా ప్రియతమ నేత అల్లూరి సీతారామరాజు, అలాగే బిర్సా ముండా, అలాగే అనేక మంది ఆదివాసీ నేతలు పోరాటం చేసిన గడ్డ. ఈ గడ్డ నుండి ఒక రాయి తీసిన ఆదివాసులు ఒప్పుకోము. ఒక్క ఊరు.